ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఆ కేసు విచారణాధికారి అయిన జూబ్లీహిల్స్ ACPకి రాసిన లేఖ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల 23న ప్రభాకర్ రావు జూబ్లీహిల్స్ ACPకి లేఖ రాశారు. తన ఆరోగ్యరీత్యా ఇప్పట్లో అమెరికా వదిలి వెళ్లొద్దంటూ వైద్యులు సూచించినట్లు ఆయన లేఖలో పేర్కొన్నారు. గతంలో ఉన్న మలిగ్నెంట్ క్యాన్సర్తో పాటు ఇప్పుడు BP కూడా పెరిగిందని, గుండె, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నానని ప్రభాకర్ రావు తెలిపారు. తనపై అసత్య ఆరోపణలు చేస్తూ మీడియాకు లీక్లు ఇస్తున్నారని, దీనివల్ల తనతో పాటు తన కుటుంబం కూడా మానసికంగా ఇబ్బందులు పడుతోందన్నారు. వాస్తవానికి అమెరికా నుంచి జూన్ 26నే రావాల్సి ఉండగా వైద్యుల సూచన మేరకు ఆగిపోయానని తెలిపారు. పూర్తిగా కోలుకున్నాక విచారణ అధికారి ఎదుట హాజరై సహకరిస్తానని, అన్ని ప్రశ్నలకు సమాధానాలిస్తానని వెల్లడించారు. కాగా భారత్కు వచ్చే వరకు వర్చువల్ విధానంలో అందుబాటులో ఉంటానని లేఖలో పేర్కొన్నారు. అలాగే ఒక ఉన్నతాధికారిగా తానెలాంటి తప్పు చేయలేదని చెప్పారు.